శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి అక్టోబర్ ఇరవై సోమవారం ఒక స్త్రీ వల్ల ధన నష్టం, కానీ దాని లోతులో దాగి ఉన్న సత్యం మీ జీవితాన్నే మార్చేసే విధంగా ఉంది. అయితే కొన్నిసార్లు మనకు ఎదురయ్యే సంఘటనలు మన యొక్క అదృష్టాన్ని పరీక్షిస్తాయి. కొన్ని రోజులు మనం తీసుకునే చిన్న నిర్ణయం పెద్ద మార్పును కూడా తెస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై సోమవారం సింహరాశి వారికి అలాంటి రోజు రాబోతుంది. ఆ యొక్క స్త్రీ వల్ల ధన నష్టం జరుగుతుంది. కానీ అది కేవలం నష్టం మాత్రమే కాదు, దానిలో దాగి ఉన్న ఒక పెద్ద సందేశం కూడా ఉంటుంది. అసలు అది ఏమిటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదండి. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు జరిగే ప్రతి మంచి చెడు కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుకు వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారి స్వభావం నాయకత్వం, గౌరవం, పెద్ద మనసు వీరి సొంతమని చెప్పాలి. సింహరాశి వారు మహారాజు రాశి అని చెప్పాలి. వీరి హృదయంలో హృదయంతో జీవించే వ్యక్తులని చెప్పాలి. హృదయంతో జీవించడం అంటే ఎవరైనా హృదయంతోనే జీవిస్తారు కదా అంటే వీరికి ఉండేటువంటి హృదయం అనేది చాలా ప్రత్యేకమైందండి. ఏ విధంగా ప్రత్యేకమైందంటే వీరికి ఎంతైతే కోపం వస్తుందో అంత జాలి కూడా కలుగుతుంది. అలాగే ఇతరుల పట్ల ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నా, ఏదైనా ముఖ్యమైన విషయాల్లో ముందు ఉండాలనుకున్నా కూడా వీరు చాలా హెల్ప్గా ఉంటారనే చెప్పాలి. ఎవరైనా సహాయం కోరితే వెంటనే ముందుకు వస్తారు. వీరికి పెద్ద గౌరవం, వీరి వద్ద గౌరవం ఎక్కువ, కానీ అహంకారం కాదండి. తాము నమ్మిన వాళ్ళపై చాలా శ్రద్ధ చూపిస్తారు. అయితే వీళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా ఎవరైనా చిన్న సహాయం అంటే మాత్రం అస్సలు ఆగే వ్యక్తులు కాదు. ఈ యొక్క పెద్ద మనిషే కొన్నిసార్లు సమస్యకు కారణం కూడా అవుతుంది. ఎందుకంటే సింహరాశి వారు నాకెవరు ద్రోహం చేయరు అని నమ్ముతూ ఉంటారండి. అక్టోబర్ ఇరవై తేదీన అదే నమ్మకం చిన్నగా పరీక్షకు కూడా గురయ్యే పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా వీరికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఇటీవల రోజుల్లో సింహరాశి వారు కొన్ని ఆర్థిక ఒత్తిడులను ఎదుర్కొంటున్నారు. కొన్ని ఖర్చులు ప్లాన్ చేయకుండా జరిగిపోతూ ఉన్నాయి. ఇక కొందరికైతే కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు లేదా లావాదేవీలు ప్రారంభ దశలో ఉన్నాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు వీరి చుట్టూ ఉన్న వారిలో ఒక స్త్రీ, అంటే ఒక ఆడ మనిషి, ఆర్థిక పరంగా లేదా భావోద్వేగంగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సలహా ఇస్తుంది, లేదా సలహా కూడా కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ నిర్ణయమే ఈ యొక్క రోజు విచిత్రమైనటువంటి ఆర్థిక పరిస్థితి కూడా దారితీసే అవకాశాలున్నాయి. అంటే మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. ఈ స్త్రీ మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో లేదా మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా ఆ స్త్రీ ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఈ యొక్క సంఘటన, ఈ ఈ స్త్రీ వల్ల జరిగే సంఘటన ఏంటని చూస్తే, అక్టోబర్ ఇరవై శుక్రవారం మీ యొక్క రెండవ భావము, మీ యొక్క శుక్రుడు మీ యొక్క రెండవ భావంలో ఉంటాడు. ఇది ధన మరియు స్త్రీ ప్రభావ యోగమని చెప్పాలి. అంటే ఒక మహిళ లేదా ఒక స్త్రీ యొక్క శక్తి అంటే మీ యొక్క పార్ట్నర్ కావచ్చు, మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, ఆరోగ్యంలో సహ మీ యొక్క ఉద్యోగంలో సహచరులు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు. అంటే వీ వీరేంటంటే ఒక మహిళా శక్తికి సంబంధించినటువంటి వ్యక్తులు. ఆమె చెప్పే మాటలకు మీరు భావోద్వేగంగా స్పందించే అవకాశం ఉంది. ఉదాహరణకు చెప్పాలంటే ఎవరో మీ దగ్గర అప్పు అడగడం, లేదా ఎవరు లేక మీరు ఎవరికి గిఫ్ట్ లేదా సహాయం చేయడం, లేదా వ్యాపారంలో సలహాలు అంగీకరించడం, ఇవి ఏదైనా ఒకటి ధన నష్టానికి ప్రధానమైనటువంటి కారణమవుతుంది. కానీ ఆ నష్టం మీకు ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఎవరికైనా దానం చేయడం మంచిది, కానీ వివేకంతో చేయాలి, లేదా ఎవరి మాటైనా వినాలి. కానీ మీకు ఏ విధంగా అయితే మనము జాగ్రత్తలు పడాలో ఆ విధమైన జాగ్రత్తలు పాటిస్తూనే ముందుకు నడవాలి అనే విషయం మీకు తెలుస్తుంది. అంటే ఆ స్త్రీ కూడా కావాలని మీకు నష్టం కలిగించకపోయినా ఆమె నుంచి ఇండైరెక్ట్‌గా ఆమె వల్ల మీకు నష్టం కలుగుతుంది. ఏ విధంగా నష్టం కలుగుతుందంటే ఆమె చెప్పే కొన్ని కొన్ని మీరు ఇలా ఇలా అప్పు విషయంలో ఒకరికి ఇప్పించడం కావచ్చు, లేదా మీకు ఎవరికైనా హెల్ప్ చేయమని వారు మీకు మీకు ఆ స్త్రీ చెప్పడం కానీ, లేదా వ్యాపారంలో సలహాలు అంగీకరించడం కావచ్చు, లేదా ఒకటి ధన నష్టానికి ఏదైనా కానీ ధన నష్టానికి మీకు ప్రోద్బలం చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అయితే ఆ ధన నష్టం వెనక దైవ సూచన కూడా ఉంది. ఈ సంఘటన వెనక దాగి ఉన్నటువంటి దైవ సూచన చాలా లోతైనదని చెప్పాలి. శుక్రుడు సింహరాశిలో పన్నెండవ భావం దాటి ఉన్నప్పుడు ధన నష్టం అనేది కర్మల సంతులనం అని మీరు సంతులనం అని మీరు అర్థం చేసుకోవాలి. అదే గత జన్మలో చేసిన అప్పు, సహాయం లేదా వాగ్దానం ఇప్పుడు తీర్చబడుతుందని మీరు గ్రహించాలి. అయితే ఈరోజు జరిగిన నష్టం రాబోయే రోజుల్లో లాభంగా తిరిగి వస్తుంది. ఎందుకంటే శుక్రుడు మరియు చంద్రుడు కలిసి పునర్ప్రాప్తి యోగం కల్పిస్తాడని చెప్పాలి. అయితే ఆ యొక్క స్త్రీ ఎవరు కావచ్చు అనే ఒక సందేహం మీ మనసులో బలంగా ఉండవచ్చు. ఆ స్త్రీ మీరు ఊహించని వ్యక్తి కావచ్చు. కొందరికి ప్రేమ సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, మరికొందరికి కుటుంబంలో సన్నిహితురాలు, మరికొందరికి పని చేసే చోట సహచరురాలు కూడా అయ్యుండవచ్చు. ఆమె ఉద్దేశం అనేది చెడు కాదు, కానీ ఆ యొక్క రోజు ఆమె చెప్పే మాటలు లేదా అభ్యర్థన మీ యొక్క మనసును తాకుతుంది. మీరు అవును అంటారు. అక్కడే ఆర్థికంగా పెద్ద జాగ్రత్త కూడా మీకు అవసరం. కానీ మీరు మాత్రం అంతా మనవారే అన్నటువంటి ఉద్దేశంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మీరు ఎలా ఎదుర్కోవాలి, ధన నష్ట నివారణ పథకం ఎలా ఉండాలంటే, ఉదయం నారింజ గింజలు, నారింజ లేదా బంగారు రంగు వస్త్రాలు ధరించండి. అంటే సింహరాశి యొక్క రంగుది. ఆ యొక్క రోజు ఏ పెద్ద ఖర్చు పెట్టకండి లేదా అప్పు చేయవద్దు. ఒక పసుపు నాణెం దాచి చిటికెడు పసుపు తీసుకొని దేవాలయంలో దానం చేయండి. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. రాత్రి తొమ్మిది తర్వాత ఎలాంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రోజు ఉన్న నష్టం వృధా కాదు, అది కర్మ సంతులనం అవుతుందని మీరు గ్రహించాలి. అయితే ఈరోజు ఇలా జరగడం వలన మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయండి. ఆర్థిక నియంత్రణలో అవగాహన పెరుగుతుంది. భావోద్వేగాల కంటే బుద్ధి మీద ఆధారపడే నేర్పు వస్తుంది. మీ చుట్టూ ఉన్నవారిని నిజంగా గుర్తించే అవకాశం కూడా వస్తుందనే చెప్పాలి. అయితే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కొన్ని రోజుల పాటు ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. మీ యొక్క నమ్మకంగా దాచిన వారు కొంత నిరాశ చెందవచ్చు. అలాగే ఒక పాఠం రూపంలో ఒక ఖర్చు కూడా జరగవచ్చు. అయితే ఆధ్యాత్మికమైనటువంటి దృష్టికోణంలో ఒకసారి చూసినట్లయితే ఇదే విషయాన్ని దైవం మీకు ఈరోజు ఈ రోజు ద్వారా చెప్పేది నమ్మకం గొప్పది, కానీ వివేకం దానికంటే గొప్పది అనే ఒక పాఠాన్ని మీకు ప్రధానంగా నేర్పబోతుంది. నష్టం అనేది శిక్ష శిక్ష కాదు, అది మన యొక్క ఆత్మశుద్ధి చేసే మార్గం. సింహరాశి వారు నాయకులు, వీరికి నష్టం కూడా ఒక పాఠం లాంటిది, పాఠం కూడా ఒక శక్తిగా మారుతుంది అనే విషయాన్ని ఈరోజు ప్రధానంగా సింహరాశి వ్యక్తులు ఎవరైనా కానీ గమనించాలి. అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మరి సింహరాశి వారికి కేవలం ధన నష్టం కాదు, జీవితంలో ఒక పాఠం నేర్పే రోజు అవుతుంది.
ఆ నష్టంలో దాగి ఉన్నటువంటి సత్యం, ఎవరి వల్ల నష్టం వచ్చినా మీరు లాభంగా మార్చుకునే శక్తి కలవారు అవుతారు. సింహరాశి అంటే రాజు. రాజు అంటే ఎప్పుడూ కోల్పోయేదాన్ని కాదు, నేర్చుకుంటే దానాన్ని గుర్తించ గుర్తిస్తారు. ఈరోజు మీ యొక్క సహనం, మీ యొక్క వివేకం, మీ యొక్క ఆత్మబలం పరీక్షించబడుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క ఈ యొక్క రోజు ప్రత్యేకంగా మీకు అన్ని విధాలుగా ఈరోజు సహనం, వివేకం, మహత్యం పరీక్షించబడుతుంది. మీరది విజయవంతంగా దాటుతారు. ఎందుకంటే సింహరాశి ఎక్కడా కూడా తగ్గదు. సింహరాశి నష్టంలో దాగిన లాభాన్ని గుర్తించే జ్ఞానం, అటువంటి తెలివి, అటువంటి శక్తి వీరికి ఖచ్చితంగా ఉందని భావిస్తున్నాను. అయితే వీడియో మీకు నచ్చిందని కూడా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వీడియోను మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ.